భారత అంతర్భాగం కాశ్మీర్లో భయానక వాతావరణం సృష్టించేందుకే ఉగ్రవాదులు దాడికి పాల్పడ్డారని, ఉగ్రవాదుల చర్యలను సమైక్యంగా ఎదుర్కోవాలని జనసేన పార్టీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన కన్నీటి నివాళి కార్యక్రమంలో భాగంగా జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదుల దాడికి నిరసనగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయం నుండి ఖమ్మం సర్కిల్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించి దాడిలో మరణించిన వారికి నివాళులు అర్పించారు. అనంతరం ఖమ్మం సర్కిల్ మానవహారం నిర్వహించి ఉగ్రవాద దాడిలో మృతి చెందిన వారికి 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ మాట్లాడుతూ, భూతల స్వర్గంలా భాసిల్లే కాశ్మీర అందాలు తిలకించేందుకు వచ్చిన పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి దుర్మార్గ చర్య అని, జమ్మూ కాశ్మీర్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషితో కొంతకాలంగా శాంతి నెలకొన్న నేపథ్యంలో ప్రశాంత వాతావరణానికి భంగం కలిగించేందుకే ఉగ్రవాదులు ఈ ఘాతుకానికి పాల్పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాశ్మీర్లో మళ్లీ పూర్వపు భయాందోళన వాతావరణం కల్పించేందుకు ఉగ్రవాదులు చేసే ప్రయత్నాలకు భారతీయులందరూ కులమతాలకు, ప్రాంతాలకు అతీతంగా సమైక్యంగా ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. జనసేన అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దేశం పట్ల అంకిత భావంతో ప్రజలను జాగ్రత్తపరిచి చైతన్యపరిచేందుకు, దేశం కోసం సమిష్టిగా కదిలించేందుకు 3 రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించాలని తెలిపారు. హిందూ పర్యాటకులపై దాడిని ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ ర్యాలీలో రాష్ట్ర చేనేత కార్యదర్శి దోనపూడి లోవరాజు, జిల్లా కార్యదర్శి కస్తూరి తేజస్విని, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, పలువురు పట్టణ ప్రముఖులు హాజరయ్యారు.
మీడియా మిత్రులకు నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, నిన్నాక మొన్న అందమైన కాశ్మీర్ని రక్తసిక్తం చేశారు. పహల్గాం జిల్లాలో విహారానికి వెళ్ళిన టూరిస్టులను 28 మందిని పట్టున పెట్టుకున్నారు. మరి వారికి నివాళిగా ఈ యొక్క కన్నీటి ర్యాలీ చేయడం జరిగింది. మరి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ శ్రేణులు మొత్తాన్ని ఆదేశించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి చోట ప్రతి ఒక్క నిర్వహించమని చెప్పారు. మరి అటు కానీ మా మార్కాపురం నియోజకవర్గంలో నిన్న పట్టణంలో వీర మహిళలు మన ఈ ర్యాలీ నిర్వహించారు. అలాగే నిన్న పొదిల్లో మా జనసేన శ్రేణుల ఆధ్వర్యంలో పొదిల్లో జరిగింది. ఈరోజు మానవహారాన్ని పార్టీ ఆఫీస్ నుంచి ర్యాలీగా ఈ యొక్క సెంటర్కు తీసుకొచ్చాము, ఖమ్మం సెంటర్కి. మరి ఈ తద్వారా మేము దేశ సమగ్రతను, మా నాయకుడు పవన్ కళ్యాణ్ చెప్పినట్టు దేశ సమగ్రతను, దేశ మత సామరస్యాన్ని కాపాడడానికి ర్యాలీ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఉగ్రముఖుల చర్యల కారణంగా దాదాపు భారతదేశంలో ఒక అనిశ్చితి, రెండు వర్గాల మధ్య వైషమ్యాల పరిస్థితి ఏర్పడుతూ ఉంది.
ఈ యొక్క ఉగ్రవాద చర్యను పాకిస్తాన్ ప్రోత్సహిస్తూ భారతదేశాన్ని పూర్తిగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. మరి మేము ఈ సభాముఖంగా భారతదేశ ప్రధాని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు సర్జికల్ స్ట్రైక్లు ఇట్లాంటివి కాకుండా యుద్ధమే ప్రకటించాలని ఈ సందర్భంగా మేము పాకిస్తాన్ మీద యుద్ధమే ప్రకటించాలని కోరుకుంటా ఉన్నాం. మరి దీనికి మద్దతుగా ఈరోజు జనశ్రేణులంతా కూడా నియోజకవర్గం నుంచి అందరూ విచ్చేశారు. మరి వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే జనసేన నాయకులకు, వీర మహిళలకు అందరికీ కూడా, భారీ ఎత్తున పాల్గొన్న వీర మహిళలు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇంత మంచి కాన్సెప్ట్ని, ఈ దేశభక్తిని మరి ఈ యొక్క మార్కాపులో రైలించడానికి మేమంతా కృషి చేస్తూ ఉన్నాం. అట్లాగే రేపు బహుశా రేపు మాప ముస్లిం సోదరులు కూడా చాలామంది మాట్లాడారు మాతోటి, వారు కూడా ఈ యొక్క కన్నీటి ర్యాలీని నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ యొక్క మార్కాపురం అంటేనే మత సామరస్యానికి మంచి చిహ్నం. ఇట్లాంటి మార్కాపూర్లో ఈ యొక్క ర్యాలీ ద్వారా అందరిని ఇన్స్పైర్ చేసి దేశం యొక్క దేశభక్తిని, దేశ సమగ్రతను చాటాలనే లక్ష్యంగా ఈ యొక్క ర్యాలీ చేయటం అయింది. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా, సహకరించిన మిత్రులందరికీ కూడా, పార్టీ శ్రేణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.